Audio Jungle.
Friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వైస్సార్ చేయూత నాలుగవ విడతకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న అనేసి చాలామంది నన్ను కామెంట్లు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న అనేసి కూడా చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లకి అనేది వెళ్ళిపోదాం. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి తాత్కాలిక ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఆల్రెడీ విడుదలైతే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీకు సంబంధించిన సచివాలయానికి వెళ్ళి అక్కడ ఎలిజిబుల్ లిస్ట్ అయితే గోడకైతే అంటించారు. ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఇలా ఉంటుంది, అనర్హుల జాబితా అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, అక్కడ మీరు వెళ్ళి చెక్ చేసుకున్నట్లయితే మీ పేర్లు అయితే చూపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, అంతేకాకుండా ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఫిబ్రవరి 5వ తేదీ అయితే చెప్పడం అయితే జరిగింది. ఫిబ్రవరి 5వ తేదీన డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తారు. కానీ అవి ఒక వారం రోజుల పాటు ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందే మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.